హాయ్ అండి, పండగ సీజన్ స్టార్ట్ అయిందంటే క్లీనింగ్ పెద్ద ప్రాసెస్లా అనిపిస్తుంది కదా. అది కొంచెం ఈజీగా అవ్వడం కోసం కొన్ని ప్రొడక్ట్స్ అయితే నేను తీసుకున్నానండి. వాటిని ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను అండి. చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చు. మెయిన్గా మనకి ఇలా నెట్స్ ఉంటాయి కదండి, విండోస్కి నెట్స్ ఉంటూ ఉంటాయి. దీనికి బాగా డస్ట్ పట్టేస్తుంది. క్లీన్ చేయడం అయితే చాలా కష్టమవుతుంది. దానికోసం ఈ బ్రష్ ఒకటి తీసుకున్నానండి. చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. మీకు వీడియోలో కనిపిస్తుందో క్లియర్గా లేదో తెలీదు, కానీ డస్ట్ మాత్రం చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఈ బ్రష్ని మనం హోల్డ్ చేయడానికి కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇలా క్లీన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. ఇలా చేసుకున్న తర్వాత పెయింట్ బ్రష్ ఉంటుంది కదా, చిన్న చిన్న పెయింట్ బ్రషెస్ ఉంటాయి కదా, వాటితో మనం క్లీన్ చేసుకోవచ్చు. కింద పడిన డస్ట్ అంతా దాంతో మనం ఈజీగా తీసేసుకోవచ్చండి. కార్నర్స్కి మనం క్లాత్తో అయితే క్లీన్ చేయలేం, చీపురుతో కూడా వెళ్ళదు కదా. ఇలాంటి బ్రష్లు యూజ్ చేసుకుని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా చేయొచ్చు, ఎఫెక్టివ్గా కూడా ఉంటుందండి. చూసారు కదండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతున్నాయి. ఈ రాడ్స్ కూడా వీటితో క్లీన్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఈ విండోస్ మధ్యలో ఈ గ్యాప్స్లో అయితే డస్ట్ అసలు ఈజీగా రాదు కదా, దాన్ని కూడా ఈ పెయింట్ బ్రష్తోనే ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం క్లీన్ చేసుకుని క్లాత్తో క్లీన్ చేస్తే సరిపోతుందండి. నీట్గానే వచ్చేస్తుంది మొత్తం అంతా. గ్లాస్ విండోస్ లాంటివి అయితే క్లీన్ చేయటం చాలా కష్టమండి. ఈ గ్లాస్ మీద ఉన్న మరకలు అవి పోవు కదా. కాలిన్ అనే ఒక ప్రోడక్ట్ యూస్ చేసుకుని మనం క్లీన్ చేసుకుంటే కనుక ఈజీగా క్లీన్ అవుతాయి. గ్లాస్ డోర్స్, ఫ్రిడ్జ్ ఇలాంటివన్నీ కూడా ఈ కాలిన్తో మనం ఈజీగానే క్లీన్ చేసేసుకోవచ్చు. ఒకసారి ఇలా స్ప్రే చేసుకుని కాటన్ క్లాత్తో దీన్ని మొత్తం ఇలా వైప్ చేస్తే చాలా ఈజీగా రిమూవ్ అవుతుందండి. నీట్గా వస్తుంది, గ్లాస్ షైన్ అవుతుంది. మొత్తం గ్లాస్ డోర్స్ అంతా కూడా దీంతో క్లీన్ చేసేసుకోవచ్చు.
ఫ్రిడ్జ్ కూడా సేమ్ ఇలానే క్లీన్ చేసుకోవాలండి. గ్లాస్ ఐటమ్స్కి ఈ Colin యూస్ చేస్తే చాలా బెస్ట్ అని చెప్పొచ్చండి. నీట్గానే అయిపోతుంది మొత్తం అంతా. ఇంకొక ప్రోడక్ట్ కూడా తీసుకున్నానండి నేను అమెజాన్లో, ఫ్యాన్ క్లీనర్ ఇది. ఈ బ్రష్ యూస్ చేసుకుని మనం ఫ్యాన్స్ అయితే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. సీలింగ్ అయితే క్లీన్ చేయడం చాలా కష్టం కదా, సీలింగ్ ఉన్న వాళ్ళు కూడా దీంతో క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి ఇది, మనకు కావాల్సిన షేప్లో ఇలా వంచుకుని క్లీన్ చేసుకోవచ్చు. ఫ్యాన్ పైన అది తుడవడం చాలా కష్టమవుతుంది కదా, ఈ బ్రష్ అయితే ఈజీగా మనకి రిమూవ్ చేసేస్తుంది. డస్ట్ మొత్తం ఈజీగా రిమూవ్ అయిపోయింది. బెస్ట్ ప్రోడక్ట్ అండి ఇది, ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు డస్ట్ అంతా. చూసారు కదండి, నీట్గా అయిపోయింది. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మనం వాష్ కూడా చేసేసుకోవచ్చు అండి. దీన్ని సెపరేట్ చేసుకుని వాష్ చేసుకోవచ్చు. ఈ బెండ్ తీసేసి ఇప్పుడు మనం వాల్స్ అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు. పైన బూజులు అవి పడితే బూజుకర్రకు అంతలా ఈజీగా రాదండి, దీనికైతే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. వాల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ఉన్న వాళ్ళైతే సీలింగ్ కూడా చాలా ఈజీగా దీంతో క్లీన్ చేసుకోవచ్చండి. ఇది ఫ్లెక్సిబుల్గా ఉండటం వల్ల మనకి ఇక్కడ డిజైన్ బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా కబోర్డ్స్ కూడా పైనుండి మనం క్లీన్ చేసేసుకోవచ్చు. సింగిల్ హ్యాండ్తో క్లీన్ చేయడం ఇంకా వీడియో తీయడం కాబట్టి మీకు వీడియో డిస్టర్బ్ అవుతుందండి. అంతే అండి, ఇలా చాలా క్లీన్గా చేసుకోవచ్చు. ఇలాంటి షెల్ఫ్స్ కూడా క్లీన్ చేసుకునేటప్పుడు కింద డస్ట్ అది పడుతుంది కదండి, అలా పట్టకుండా ఉండాలంటే మొత్తం క్లీన్ చేసి పేపర్స్ కానీ లేదంటే పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. అప్పుడు మనకి కింద వాల్ అది పాడవకుండా ఉంటుందండి. ఇలా బ్రష్తో ఒకసారి బాగా క్లీన్ చేసుకుంటే ఎడ్జెస్ నుండి కూడా మొత్తం డస్ట్ అంతా ఈజీగా వచ్చేస్తుంది.
చూసారు కదండి, మొత్తం క్లీన్ అయిపోయింది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా దలసరిగా ఉండే పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, ఇలాంటి రైస్ బ్యాగ్స్ కానీ లేదంటే శారీ కవర్స్ అవి ఉంటాయి కదా, ఏవైనా కూడా వేసుకుని ఇలా పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకున్నప్పుడు మళ్ళీ ఒకసారి బాగా క్లీన్ చేసి మళ్ళీ పెట్టుకోవచ్చు, కిందంతా పాడవకుండా ఉంటుంది. ఇలాంటి శారీ కవర్స్ కానీ ఏవైనా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం సెట్ చేసుకోవాలి. అప్పుడు మనం ఏవైతే యుటెన్సిల్స్ అవి పెట్టుకుంటామో అవి పెట్టేసుకోవాలి. డ్రెస్సెస్ కబోర్డ్స్లో కూడా అంతే అండి. ఇలాంటి కవర్స్ వేసుకుని డ్రెస్సెస్ పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా సెట్ చేసిన తర్వాత యుటెన్సిల్స్ అన్నీ ప్లేస్ చేసుకోవాలి. ఇలాంటి సింపుల్ టిప్స్ పాటించడం వల్ల ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంటుందండి. అంతే అండి. ఇప్పుడు షింక్ క్లీన్ చేసుకోవడానికి కూడా ఒక బ్రష్ చూపిస్తాను. స్క్రబ్బర్తో క్లీన్గా చేసుకోలేం కదండి అంతలా. ఈ బ్రష్ కూడా నేను అమెజాన్లో లింక్ పెట్టాను, డిస్క్రిప్షన్లో ఇస్తానండి. దీన్ని కూడా dish washing gel or soap ఏదో ఒకటి యూస్ చేసుకుని క్లీన్ చేసుకోవచ్చు. డైలీ మనకి యూసేజ్ అయిపోయిన తర్వాత దీంతో ఇలా క్లీన్ చేసుకుంటే నీట్గా అయిపోతుందండి. షింక్లో, స్క్రబ్బర్లో వీటిలోనే కదండి ఎక్కువ బ్యాక్టీరియా అంతా స్టోర్ అయిపోయేది. షింక్ డైలీ ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి బ్యాక్టీరియా అనేది అంతలా ఫామ్ అవ్వదు. ఈ బ్రష్ అయితే బాగా యూజ్ అవుతుందండి, ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది. ఇలా మొత్తం క్లీన్ చేసుకుని వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి పని కూడా అంత కష్టం అవ్వదండి. అంతే, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాష్ చేసేసుకోవాలి. బ్రష్ మొత్తం వాష్ చేసుకుని పక్కన పెట్టేయాలి. వాటర్తో షింక్ అంతా వాష్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. చూసారు కదండి, నీట్గా అయిపోయింది. డైలీ ఇలానే వాష్ చేసుకుంటే ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటుంది.
ఇప్పుడు గ్యాస్ బర్నర్స్ ఉన్నాయి కదా, ఈ గ్యాస్ బర్నర్స్ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. బ్లాక్గా అయిపోతూ ఉంటాయి కదా, ఎప్పుడైనా 15 డేస్కి ఒకసారి అలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. 2 స్పూన్స్ వంట సోడా వేసుకుంటున్నానండి. దీంట్లోకి ఒక నిమ్మకాయని కట్ చేసుకుని మొత్తం పిండేసుకోవాలి. కంప్లీట్గా ఒక నిమ్మకాయ అంతా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి వైట్ వెనిగర్ ఉంటుంది కదండి, వంటల్లో యూజ్ చేస్తాం కదా వెనిగర్, అది యాడ్ చేసుకోవాలి. బర్నర్స్ రెండు కంప్లీట్గా ములిగేంత వరకు యాడ్ చేసుకోండి. వెనిగర్ లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. వెనిగర్ ఉంటే ఇలా మొత్తం అంతా మునిగేంత వరకు వేసుకుని ఒక గంట పాటు పక్కన పెట్టేయాలి. ఒక గంట తర్వాత చూస్తే చూసారు కదండి, ముందే రిమూవ్ అయిపోతుంది. ఇలాంటి పాత బ్రష్ ఏదన్నా తీసుకుని మనం క్లీన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. స్టీల్ బ్రష్లు కూడా అవైలబుల్గా ఉంటాయి, వాటితో అయితే ఇంకా ఎఫెక్టివ్గా క్లీన్ అవుతుందండి. లేదంటే ఇలాంటి పాత బ్రష్లతో అయినా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఒక గంట పాటు అలా నాననివ్వాలి. చూసారు కదండి, మొత్తం ఈజీగా వచ్చేసింది. ఇలానే మొత్తం ఫ్రంట్ బ్యాక్ కూడా బాగా క్లీన్ చేయాలి. ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత నార్మల్ వాటర్తో కూడా క్లీన్ చేసేసుకోవాలి. చాలా డిఫరెన్స్ తెలుస్తుందండి, చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అంతే అండి, ఇలా వాష్ చేసుకుని నార్మల్ వాటర్తో కూడా వాష్ చేసుకుని యూజ్ చేయాలి. ఇప్పుడు చూపించిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.